ప్రభాస్ హీరోగా నటించిన Salaar సినిమా ఈ శుక్రవారం నాడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. డిసెంబర్ ఇరవై రెండవ తేదీన రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి ఆట నుంచి ప్రేక్షకుల నుంచి మంచి పాజిటివ్ టాక్ దక్కించుకుంది. క్రిస్మస్ సెలవు కలిసి రావడంతో కలెక్షన్లు మరింత పెరుగుతాయని భావిస్తున్నారు. ఇక Salaar సినిమా చూసిన తర్వాత Salaar సినిమాలో నటించిన వారి గురించి కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చిస్తున్నారు నెటిజన్లు. అందులో భాగంగా సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్ చిన్నప్పటి పాత్రలో నటించిన కార్తికేయ దేవ్ అనే కుర్రాడి గురించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయితే కార్తికేయ Raviteja కజిన్ బ్రదర్ కొడుకు అని నటన మీద ఆసక్తితో ఆడిషన్స్ చేసి Salaar అవకాశం దక్కించుకున్నాడని ప్రచారం జరిగింది. కొందరైతే ఒక అడుగు ముందుకేసి Raviteja కొడుకే కార్తికేయ దేవ్ అన్నట్లుగా వార్తలు వండి వడ్డించారు. అయితే తాజాగా అయితే తాజాగా ఎన్టీవీ ఎంటర్టైన్మెంట్ కి ఇచ్చిన ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలో కార్తికేయ ఈ విషయం మీద స్పందించారు. తనకు హీరో Raviteja కు బంధుత్వం ఏమీ లేదు అని చెప్పుకొచ్చారు. అసలు ఈ ప్రచారం ఎలా మొదలైందో, ఎందుకు మొదలైందో కూడా తెలియదని, తాను Raviteja గారి పేరు ఎక్కడా మెన్షన్ కూడా చేయలేదని ఆయన చెప్పుకొచ్చాడు. తాను ప్రస్తుతం పదో తరగతి చదువుతున్నానని, నటన మీద ఆసక్తితో కాస్టింగ్ డైరెక్టర్ల ద్వారా సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నానని చెప్పుకొచ్చాడు. అలా మొత్తం నూట అరవై మందిని ఆడిషన్ చేస్తే Salaarలో తాను ఒక్కడిని మాత్రం ప్రశాంత్ నీల్కి నచ్చానని, అలా ఈ అవకాశం వచ్చిందని చెప్పుకొచ్చాడు. ఇక Salaarలో నటన చూసి ప్రశాంత్ నీల్ తనను పృథ్వీరాజ్ సుకుమారన్ కే రికమెండ్ చేయడంతో ఆయన లూసిఫర్ టూ సినిమాలో కూడా తనకు చిన్నప్పటి పాత్రలో నటించే అవకాశం ఇచ్చారు అని చెప్పుకొచ్చాడు. అది కూడా పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే.